సెల్లు దిక్కు, సెల్లు తీసి సాన దిక్కు తీసుకుంది.
నేను దాన్ని చూస్తే ఏమవుతుందంటే మనం
సెల్
ఇవన్నీ
ఏం లేదు, రాలిపోయినాయి
మొత్తం
చాలా బాధాకరం. ఎందుకంటే ఈ
నిన్న సాయంత్రం వచ్చి చూసిన నేను.
అంటే ఇవాళ కోసేటోళ్ళ?
ఇవాళ పొద్దున కోసేటండి, ఇవాళ అయిపోయేది ఇక్కడ నాలుగు
అయిపోయేది. అగో మిషన్లు ట్రాక్టర్లు అగో అగో అక్కడ పొలం లాగా.
నేను నిన్ననే
ఇట్లా మొత్తం
అది ఇంకేం లేదు, ఇంకా ఇంత కాదు మనం అది
అంతే.
అది కూడా ఇంకా దీనికంటే ఇంకా నాలుగున్నరలో ఒక ఎకరం కోసుకున్నాం.
ఇది ఎంత ఐదు ఎకరాల? ఎకరం కోసుకున్నారు. అది ఇవాళ రాత్రి ఇది రాకుండా కోసుకోవాలి.
నాలుగున్నర ఇప్పుడు పొద్దున అయిపోయేది, మిషన్ కూడా మాట్లాడుకున్నాం.
పొద్దున అయిపోయింది.
ఒక్క జస్ట్
చాలా బాధాకరం. ఎందుకంటే
ఇక రైతు బాగుపడాలంటే ఎట్లా బాగుపడతాడు?
రైతు బాగుపడాలంటే ఈ పంటలు పండితే పంటలకు ధర లేదు.
ధర లేదు.
ఇది సరే అటు ఇటు చేతికి వచ్చేసరికి అకాల వర్షాలు, ఇది గాలి ద్వారాలు చేయబట్టి ఎటు పోయి రైతు మీద దెబ్బ మీద దెబ్బ పడుతుంది. ఇది వాస్తవం.
ఏమున్నా ఇప్పుడు రైతు నష్టపోక ఎంత నష్టం పోయినా కదా.
ఒక్క ఒక ఐదు గంటలు ఓపికతోటి మనకు సహకరిస్తే బయటపడేటోళ్ళు.
బయట పడేటోళ్ళు. అవును. ఇది చూసినా ఎంత ఎంతైనా మొత్తం అంతా
తాలు గింజ ఆగింది, మొత్తం మొత్తం రాలిపోయింది.
తాలు గింజ ఆగింది,
దీంట్లో ఏం లేదు. ఇప్పుడు రేపు ఇది ఉన్నది కూడా మిషన్ తోటి మనం మళ్ళీ కోయించినాం అనుకో కింద పడేది కాబట్టి ఇది కూడా మనకు చేతికి రాదు. మళ్ళీ ఆ కూలి కూడా మనం నెత్తి మీదనే పడుతుంది, ఇది రైతు మీదనే పడుతుంది.
ఆయన ఇప్పుడు ఎట్లా మిషన్ తోటి దీన్ని పోయలేరు ఇక.
ఇది కోసుడంటే ఇక కోయవచ్చు, గంటన్నర అయ్యాక రెండు గంటలు మూడు గంటలు
బర్లకు ఒకటి ఆయన చేతితోటి కోసుకోవాల్సిందే ఇక.
చేతితోటి అంటే ఇక ఆయనతో పని కాదు, కూలీలే. ఏమైనా
చేతకు వస్తే చేతకు వస్తే ఎన్ని రోజులు అని వస్తాం ఇప్పుడు ఇది మేము
మిషన్ మందం మాత్రం అవుతుంది.
ఆ మిషన్ వాని వరకు అవుతాయి, ఇక రైతుకి ఏం లేదు. మిషన్ వానికి మళ్ళీ వెయ్యి రెండు వేలు
నిన్న సాయంత్రం చూసినప్పుడు స్వామి చాలా సంతోషపడ్డాను. ఐదు రోజులు అయితే ఊరికి పోయి నేను ఇవాళ పోయించుకున్నా అని వచ్చిన సాయంత్రం ఏం లేదు.
దేవుని గురించి
సాయంత్రం చూస్తే చాలా సంతోషం అనిపించింది.
అవును.
పొద్దున వచ్చి చూసారు కొంచెం హార్ట్ అటాక్ వచ్చినట్టు అనిపించింది.
అరే ఇక బాధ కదా, ఇక
అట్లా ఆ బాధ అక్కడ ఇగో నా పొలం చూడక ముందు ఇగో ఈయన పొలం చూసిన నేను.
ఆ,
నా సీడు ఈయన సీడు ఒకటే, ఆ రోడ్డు ఆయన చూసేసరికి నాకు సరిపోయింది.
రోడ్డు
ఒకటే సీడు ఇది పన్నెండు తొంభై. ఇక నీది పోయిందంటే ఇక నాది కూడా ఉండదని ఇద్దరం మళ్ళీ బండి మీద ఇంటికి వచ్చినాయి ఈ మూలలో.
అవును.
చూసేసరికి అయిపోయింది. ఆ తర్వాత మీకు సమాచారం ఇచ్చాను. ఇది మొత్తం తెల్లారు మొత్తం మొలకలే
ఇప్పుడు
మొలకలు అయితే మొలకలు అయిపోతాయి.
రేపటి మొలకలు వస్తాయి.
మొత్తం మొలక.
మొలకలు వస్తాయి.
నిన్న పడడానికే కుప్పలలో మొలకలు వచ్చినాయి.
అవును, ఇక రేపటి
రెండు గంటలు కొంచెం లేట్ అయినందుకు తీయకుండా.
అవును అవును.
అదే ఇది మనం ఇప్పుడు తీయలేము కదా దీనికి.
అవును.
ఇది రేపు సాయంత్రం వరకు మొలక ఎక్కుతుంది.
అవును.
మళ్ళీ ఇది కోసేదాకా ఇది పనికి రాదు, అది పనికి రాదు, రెండు పనికి రాదు.
ఒకసారి ఇటు రండి అమ్మా అందరు. సంతోషం, ఫోటో దిగి.
అందరు రండి.
అందరు రండి.
ఒక్కొక్క బస్తా పద్దెనిమిది వందలు అన్న, ఏం చేస్తాం? ట్వంటీ ఎయిట్ పద్దెనిమిది వందలు.
మంచి ధరే.
ఇటు అవపడదమ్మా. మీరు ఉంటేనే రైతు.
అక్కడ ఏడుస్తారు లేడీస్.
రాక బురదలలో బాగా పనిచేస్తాం, ఫోటోల్లో కాడికి వచ్చేది భయపడతాం.
కొద్దిగా ఇటు.
భయపడేది ఏమున్నది?
తప్పు
చేస్తలేము కానీ.
అందరు వచ్చారా?
అకాల వర్షానికి పంట నష్టపోయినాం. మాకు రైతు పంట బీమా.
పంట బీమా. అందరికి దగ్గర
స్విచ్ ఆఫ్ అయింది, స్విచ్ ఆఫ్ అయింది.
రాత్రి కరెంట్ లేదు కదా.
మైక్ ఎవరికన్నా
అయితే టీ క్యూ కుదరదు.
క్యూ న్యూస్ కదా.
ఇటు వెనకాల అందరూ అవుపట్టండి.
అన్న, నీ ఫోన్ ఇయ్యన్న.
పట్టుకోండి, పట్టుకో, తినండి. అందరూ కరెంట్.